Welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను ఎండు రొయ్యలు ములక్కాడ ఎగ్ వేసి కర్రీ చేస్తున్నాను. దానికి ఫస్ట్ స్టవ్ వెలిగించుకో స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను. రెండు దీంతో రెండు వేసాను. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు అందులోకి కొంచెం జీలకర్ర వేసుకుందాం. అందులోకి జీలకర్ర వేసుకొని ఆనియన్స్ వేసుకుందాం. రెండు పెద్ద సైజు ఆనియన్స్ వేసుకొని ఇవి మంచి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది అల్లం వెల్లుల్లి ఒక మూడు పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు ఒక ఆరు రెబ్బలు తీసుకున్నాను, ఒక ఇంచు అల్లము, ఆరు మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను. కొద్దిగా కల్లుప్పు వేసి పేస్ట్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి ఎప్పుడు ఫ్రెష్గా వేసి వేస్తాను నేను. ఇవి కొద్దిగా వేగాయి. ఇప్పుడు ఇవి ఎండు రొయ్యలు తల తోక తీసేసి కొంచెం వాటర్తో టూ టైమ్స్ కడిగి కొంచెం వేడి నీళ్ళలో వేసి తీసాను. ఇప్పుడు ఈ ఆయిల్లో కొంచెం వేగాలి. వేడి నీళ్ళలో కంపల్సరీ వేయాలి, అయితే కొంచెం స్మెల్ వస్తుంది. ఇందులో కూడా వేగాలి ఉల్లిపాయలతో పాటు. కొద్దిగా వేయించుకుందాం. ఇవి కొద్దిగా వేగాయి. ఇప్పుడు పేస్ట్ చేశాను, ఇది వేసేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు వేస్తున్నాను. హాఫ్ స్పూన్ పసుపు వేసాను.
వీటితో పాటు ములక్కాడలు కూడా వేద్దాం. ములక్కాడలు మగ్గాలి. ఒక ములక్కాయ ఇట్లా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాం. ఇవి బాగా మగ్గాలి. మగ్గాక చూపిస్తాను. మూత పెట్టుకొని మగ్గిద్దాం. ఇవి మధ్య మధ్యలో కలుపుకుంటూ వే వేగాయి మంచిగా రొయ్యలు ములక్కాయలు ఇవన్నీ. ఇప్పుడు దీనికి సరిపడా కారం వేసుకున్నాం. సరిపడా పచ్చిమిర్చి మూడు వేసాం కదా, దీంతో ఒక స్పూన్ వేస్తున్నాను. కొంచెం టమాటా పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం పడుతుంది. కొంచెం నీచు కూరలలో కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు కొద్దిగా కలుపుకుందాం. ఇవి కొంచెం కలిపాక ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటో ఒక పావు కేజీ అలా ఉంటాయి. పావు కేజీకి ఇంకొకటి రెండు అలా ఉంటాయి. ఒక నాలుగు ఐదు పెద్ద టమాటాలు తీసుకోండి. ఈ టమాటా వేసేసుకుందాం. టమాటా వేసుకొని ఇలా పెట్టుకొని టమాటోస్ తర్వాత దానిపైన సాల్ట్ వేద్దాం కూరకు సరిపడా. పచ్చిమిర్చి అవి పేస్ట్ చేసేటప్పుడు కొంచెం రాళ్ళు ఉప్పు వేసాను కొద్దిగా. ఇప్పుడు కర్రీకి సరిపడా ఈ టమాటా పైన వేస్తే సాల్ట్ టమాటా తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు మూత పెట్టేయండి. చూడండి బాగా మగ్గిపోయింది, అన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు ఎగ్స్ వేసేసుకుందాం. అలాగే కొత్తిమీర వేసేసుకుందాం. వేసుకొని గరం మసాలా వేయను, ఈ గరం మసాలా ఫ్లేవర్ అంత బాగుండదు ఇందులో. మీకు కావాలనుకుంటే వేసుకోండి. ధనియాల పొడి కొద్దిగా ఎక్కువ వేసుకోండి. నేను మళ్ళీ కొద్దిగా వేస్తాను. ఇంతకుముందు వేసాను ఒక స్పూను, ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను.
వేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఎగ్స్ కొంచెం మంచిగా కర్రీ పట్టేలా. మీకు కావాలంటే ఎక్కువ రొయ్యలు కూడా వేసుకోండి, ఎండు రొయ్యలు. మాకు ఇది ఇద్దరికే, మా పిల్లలు తినరు, అందుకే కొద్దిగా వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకెక్కువ రొయ్యలు వేసుకోవచ్చు, ఎగ్స్ ఎక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుందాం. కూర రెడీ అయింది. ఇలా ఆయిల్ కొంచెం పైకి వస్తుంది కదా, ఉడికిపోయింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో బాగుంటుంది టేస్ట్. ఎండు రొయ్యలు ఇష్టపడే వాళ్ళు ఇలా కర్రీ వేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.